ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా October ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల రోజున ఈ యొక్క kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎస్ అనే వ్యక్తితో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఆ వ్యక్తి యొక్క మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువు గారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. అంటే ఆ వ్యక్తి ద్వారా మీరు ఏం తెలుసుకోబోతున్నారు, అలాగే మీకు ఏం జరగబోతోంది, అది మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అని పూర్తి అంశాలని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి. అంతేకాకుండా వీడియోని పూర్తిగా చూసి ఛానల్ని ఇప్పటి వరకు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా kanya రాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక kanya రాశి గురించి మనం మాట్లాడుకుంటే kanya రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా ఈ వ్యక్తులకి వీరి యొక్క వ్యక్తిత్వం కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు ఎన్నో సమస్యలు, బాధలు అన్ని అనుభవిస్తూ కూడా పైకి చిరునవ్వును చిందిస్తూ జీవితాన్ని గడుపుతారు. వాటన్నింటి నుండి విముక్తి కలగాలి అంటే మనం ఏం చేయాలి అనేది కనుక వివరాల్లో చూస్తే kanya రాశి వారు చాలా తెలివితేటలు కలిగిన వారు, మేధావులుగా ఉంటారు. ఆవలించకుండానే పేగులు లెక్క పెట్టేటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. బయటికి ఎలా ఉంటారంటే అసలు వీరికి ఏమన్నా తెలుసా, వీళ్ళేంటి ఏం పట్టించుకోరు, ఇంత పిచ్చోళ్ళు ఏంటి అనేది అర్థం కాదు అన్నట్టుగా అలా ఎలా ఉంటారు. కానీ అలా కనిపిస్తారు వాళ్ళు. కానీ పైకి వీళ్ళు ఆలోచించినంత విధంగా వీళ్ళకే తెలీదు, అనుకున్న వాళ్ళకు కూడా తెలియదేమో, కానీ వీళ్ళకి అన్నీ కూడా తెలుసు. ఎందుకంటే వీరి జీవితంలో కష్టాలు కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి ప్రతిదీ కూడా ఏది మంచి ఏది చెడు అని పూర్తి అంచనా వేస్తారు ఈ యొక్క kanya రాశి వారని చెప్పుకోవచ్చు.
ఇక ఈ యొక్క kanya రాశి వారు ఏదైనా రియాక్ట్ అవ్వాలి అంటే మహా అయితే పెద్ద విషయం అంటే పెద్ద విషయం రియాక్ట్ అవుతూ ఉంటారు. మామూలుగా కొంతమంది చూడండి, చిన్న విషయాలకే ఓవర్గా రియాక్ట్ అవుతూ ఉంటారు, ఓవర్గా అరుస్తూ ఉంటారు. కాబట్టి అక్కడ అంత అవసరం లేదు, కోపం తెచ్చుకుంటారు. అంతలోనే పెద్ద కేకలు పెట్టేసి నలుగురిలో చెడ్డ అభిప్రాయాన్ని తెచ్చుకుంటారు. కానీ వీళ్ళు కయ్యాలు వాళ్ళేమో అని అనుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు చాలా సైలెంట్ గా ఎంతవరకు కూడా కొండ వచ్చి వీళ్ళ మీద పడుతుంది అని అనుకున్నప్పుడు కూడా ఆ దేవుడు రాసి పెట్టి ఉంటే పడుతుంది, లేకపోతే లేదు అని వదిలేస్తూ ఉంటారు. ఇక ఈ kanya రాశిలో జన్మించినటువంటి వీరికైతే మానసిక ఒత్తిడి అనేది, మానసిక పరమైనటువంటి ప్రెషర్ అనేది వీరు బాగా పెట్టుకుంటారు. అంటే వీరు చేయవలసిన పనులు ఎన్నో ఉంటాయి, కొన్ని కొన్ని పనులు పెండింగ్లో ఉంటాయి. అలాంటి పెండింగ్ పనులు కూడా పూర్తి చేస్తారు. అలా అంటే పెండింగ్లో ఉన్నటువంటి పనులతో పాటుగా ఇప్పుడు ఉన్నటువంటి పనులు కూడా పూర్తి చేసుకుంటూ ఉంటారు ఈ యొక్క kanya రాశి వారని చెప్పుకోవచ్చు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది చూస్తారు. ఇంకా ఈ యొక్క kanya రాశి వారి దగ్గర తెలివిగా ఉన్నటువంటి వీరి జీవితంలో ఎస్ అనేటువంటి వ్యక్తి ప్రవేశం అయితే జరగబోతోంది. ఇప్పటి వరకు మీరు జీవితంలో ఒకవేళ లేకపోతే ఖచ్చితంగా వారి యొక్క ఎంట్రీ అనేది ఇప్పుడు మీ జీవితంలో వారు ఇవ్వబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా వీరు అంటే kanya రాశి వారి జీవితంలో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చండి, ఏంటంటే ఈ యొక్క ఎస్ అనే వ్యక్తి యొక్క ప్రవేశం అనేది ఒకానొక సమయంలో జరుగుతూ ఉంటుంది. అది టీనేజ్లో జరిగి ఉండొచ్చు, లేదా జరగవచ్చు, లేదా వారికి ఒక వివాహమైన తర్వాత జరగడం అవ్వచ్చు, లేదా వివాహమైన తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత జరిగి ఉండొచ్చు. మరి ఎస్ అనేటువంటి వ్యక్తి అసలు ఎవరు అన్న విషయానికి మనం చూస్తే గనక ఆ వ్యక్తి బయటి వ్యక్తి అయి ఉండొచ్చు, లేదా మీకు తెలిసిన వ్యక్తి అయి ఉండొచ్చు, లేదు అంటే ఆ వ్యక్తి కొంతమంది ఇళ్లలో వాళ్ళే అవ్వచ్చు, అంటే మీకు తెలిసిన వారే అయి ఉండొచ్చు, మీ ఇంటి వాళ్ళే, మీ రక్త సంబంధికుల రూపంలో కూడా ఉండొచ్చు, లేదా బంధువుల రూపంలో అవ్వచ్చు, స్నేహం రూపంలో కూడా అవ్వచ్చు, లేదా ఒక లవర్ రూపంలో కూడా ఉండొచ్చు. అది ఏ రూపంలో ఉన్నది అన్నది వారి యొక్క సందర్భాన్ని బట్టి ఉంటూ ఉంటుంది. ఆ సందర్భాలు ఏ సందర్భాలు ఏదైనా సరే వారు స్త్రీలు పురుషులు ఎవరైనా సరే ఈ ఎస్ అనేటువంటి వ్యక్తి ప్రవేశించిన దగ్గర నుంచి వారి జీవితంలో మనశ్శాంతి అనేది పూర్తిగా కరువైపోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ భార్య భర్త తప్ప ఇక మిగిలిన వాళ్ళు ఎవరికైనా కానివ్వండి. ఇక్కడ భార్య ఎస్ అని ఉంటే, భర్త ఎస్ అని ఉంటే వాళ్ళ గురించి ఇక్కడ మనం చెప్పట్లేదు. ఎందుకంటే భార్యాభర్తలు నిండు నూరేళ్ళు కలిసి ప్రయాణం చేయవలసినటువంటి వ్యక్తులు. సో వివాహం అనేది ఎంత పవిత్రమైనటువంటి బంధం కాబట్టి వారిద్దరి మధ్య ఏదైతే గొడవలు ఉంటే సర్దుకోవాలి. సర్దుకుపోతేనే సంసారాలు అనేవి సాఫీగా జరుగుతూ ఉంటాయి. ఇక వీరు ఏదైనా అనుకోని సందర్భాల్లో పరిచయం అవుతూ ఉంటారని చెప్పుకోవచ్చు.
ఈ ఎస్ అనేటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి పరిచయం అయినప్పుడు ఏంటంటే వీరు మాకు దొరకడం మా అదృష్టం, వీళ్ళు మా జీవితంలోకి రావడం మా యొక్క వరం, అసలు ఇవాళ నుంచి వీరు ఎందుకు మాకు ఇన్ని రోజులు కనిపించలేదు, ఇన్నాళ్ళ నుంచి ఎందుకు వీరు మాకు దూరంగా ఉన్నారు, ఇంత లేటుగా వచ్చారు, ఎప్పుడో రావచ్చు కదా, ఎప్పుడో వస్తే మిమ్మల్ని పెళ్లి చేసుకునే వాళ్ళం, లేదంటే ఇంకా మన పద్ధతి, మన ఇద్దరి మధ్య ఒక బంధం అనేది ఎంతో బలమైంది, అది ఇది అని చెప్పేసి ఫస్ట్ మీరు చాలా సంతోషపడుతూ ఉంటారు ఈ యొక్క kanya రాశి వారని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత వీళ్ళిద్దరు కూడా అంటే ఎస్ అనేటువంటి వ్యక్తితో ఆ యొక్క కొన్ని సంవత్సరాల అనుభవం అనేది జరిగిన తర్వాత ఎస్ అనేటువంటి వ్యక్తి అసలు రూపం అనేది వీరికి తెలుస్తూ ఉంటుంది. ఇక ఈ kanya రాశి వారు మామూలుగా చాలా తెలివిగా ఉంటూ ఉంటారు. కాబట్టి ఎంత తెలివిగల వాళ్ళైనా సరే ఒక్కోసారి కొంతమంది దగ్గర బోల్తా పడుతూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఎస్ అనేటువంటి వ్యక్తి దగ్గర కూడా ఆ యొక్క kanya రాశి వారికి జరిగింది చెప్పొచ్చు. వాళ్ళు ఏంటంటే ఆ ఎస్ అనేటువంటి వ్యక్తితో మంచితనం, వాళ్ళు మంచితనంగా నటించి వాళ్ళ యొక్క అవసరాలను కూడా గడుపుకుంటూ ఉంటారు. ఇక ఈ kanya రాశి వారు చాలా రకాలుగా ఉపయోగించుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క kanya రాశి వారు వీరి మనస్తత్వం వారిది ఎలా ఉంటుందంటే ఒక్కోసారి నా అనుకుంటే వీళ్ళు నమ్ముతూ ఉంటారు. అంటే ఎవరైనా మన వాళ్ళు అనుకున్నట్లయితే గట్టిగా నమ్మటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళని బయట వాళ్ళలాగా అస్సలు చూడరు. కానీ ఎస్ అనేటువంటి వ్యక్తులు మాత్రం అవకాశవాదులు. వీళ్ళేమో మనం అనుకున్నట్లుగా వీళ్ళు చూస్తూ ఉంటే వాళ్ళేంటి అవసరానికి వాడుకోవడం, వీళ్ళని ఎప్పుడు కూడా బయట వాళ్ళకు మాత్రమే చూస్తారు. కాబట్టి వీరు వారితో మాట్లాడే విధానం ఒక రకంగా, అంటే వారు వీరితో మాట్లాడే విధానం ఇంకో రకంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క kanya రాశి జన్మించినటువంటి వారు ఈ ఎస్ అనేటువంటి వ్యక్తితో మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ అవసరానికి వాడుకొని వారు వదిలేసే రకం కూడా ఉంటారు. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనే పూర్తి అవగాహన ఈ యొక్క kanya రాశి వారికి అయితే ఉండాలి. అప్పుడే మన జీవితంలో ఒక గొప్ప స్థాయికి ఎదుగుతూ ఉంటామని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క kanya రాశిలో జన్మించినటువంటి వీరికి October ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల్లో ఈ రోజున అంటే ఇలాంటి ఎస్ అనేటువంటి వ్యక్తి, ఈ వ్యక్తితో మీకు ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క kanya రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే kanya రాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోని తప్పకుండా చూడడానికి ప్రయత్నం చేస్తారని అనుకుంటున్నాం. ఎందుకంటే kanya రాశి వారికి వారి జీవితంలో జరగబోయే రహస్యాలు ఏంటి, మరీ ముఖ్యంగా వారి జీవితంలో ఎటువంటి వ్యక్తి వల్ల వారి జీవితంలో ఇలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనే విషయం కూడా వారు తెలుసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని పూర్తిగా ఒంటరిగా చూస్తే ఇంకా మంచిది. ఎందుకంటే మీకు కొన్ని కొన్ని విషయాల్లో అవగాహన పట్టు అనేది ఉండాలి. కాబట్టి అది ఎలాంటి విషయాల్లో ఉండాలి అనేది ఈ వీడియో పూర్తిగా మీరు చూస్తే, అది కూడా ఒంటరిగా చూస్తే మీకు క్లారిటీ అనేది వస్తుంది. సో చూసారు కదండి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది. అలాగే kanya రాశి వారికి ఇరవై ఎనిమిది October ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తారీఖుల్లో వీరికి జరగబోయేది తెలిసి మీ అభిప్రాయాన్ని మీరు ఎలా ఫీల్ అయ్యారు అనే అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.